Okay sir. Sir sir
Next Nunna Ratnamma గారు, భర్త వెంకటయ్య గారు.
sir sir అమ్మ అమ్మ ఇటు చూడమ్మా.
ఓరుగంటి మాలకొండయ్య గారు.
ఓకే, వదులు. ఉండు, ఉండు, పెద్ద ఆయన, ఉండు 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 పెద్ద
నెక్స్ట్ తలపల రమణమ్మ గారు, రామయ్య గారు.
పేరు పిలిచి.
బోయిన బాబురావు మీరేనా?
Okay sir.
Next Katamala Subbamma గారు, భర్త మాలకొండయ్య.
రామ రామ Subbamma.
Okay sir. Okay sir. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
కొప్పోలు బ్రహ్మయ్య గారు.
కొప్పోలు బ్రహ్మయ్య. వేగూరు రమేష్ గారు.
మన గ్రామ సచివాలయం నుండి పాస్ పుస్తకాలన్నీ కూడా పంపిణీ చేయబడును.
Okay sir.
Cement రోడ్డు తక్కువగా ఉంటే 48.5 లక్షల రూపాయలు ఈ గ్రామానికి సిమెంట్ రోడ్లు ఇవ్వటం జరిగింది. కొన్ని సిమెంట్ రోడ్లు వేశారు, ఇంకా కొన్ని వేయాల్సినటువంటి కూడా ఉన్నట్టున్నాయి. అదేవిధంగా జలజీవన్ మిషన్ కింద ఇంటింటికి ట్యాప్ రావాలి. ప్రతి ఆడపిల్ల, ప్రతి తల్లి, ప్రతి చెల్లి కూడా నీళ్లు బిందెలతో రోడ్డు మీదకి వచ్చి బావుల దగ్గరకో ట్యాపుల దగ్గరకో కాదు, ప్రతి ఇంటికాడ నీళ్లు వచ్చే విధంగా చేయాలని ఉద్దేశంతో జలజీవన్ మిషన్ కింద 25 లక్షల రూపాయలు మంజూరు చేపించున్నాం. అతి తొందరలో దాన్ని కూడా పూర్తి చేయడం కూడా జరుగుతుందనే విషయాన్ని కూడా మీకు అందరికి కూడా తెలియజేస్తున్నా. ఇటీవల కాలంలో మల్లేశ్వర స్వామి టెంపుల్ కి నేను ఒక ప్రోగ్రామ్ మీద వచ్చినప్పుడు మీ గ్రామస్తులందరూ అడిగిన మేళ ఈ రోజున మన మంత్రివర్యులైనటువంటి దేవాదాయ శాఖ మంత్రి అయినటువంటి ఆనం రామనారాయణ గారు చెప్పి ఈ రోజు 1,16,00,000 రూపాయలు మీ దేవాలయ నిర్మాణానికి నిధులు మంజూరు చేపించడం జరిగిందని కూడా తెలియజేస్తూ అతి తొందరలో దానికి కూడా టెండర్ పిలుస్తాం. టెండర్ ఎవరు వేసినా కూడా మీ ఊరోళ్ళ దగ్గరుండి కట్టించుకోండి అని ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేస్తూ ఈ రోజున ఆర్డిఎస్ఎస్ స్కీమ్ ద్వారా రూరల్ మండలంలో ఉన్నటువంటి ఎప్పుడో 25-30 సంవత్సరాలు నడిచిన స్తంభాలు, 20-30 సంవత్సరాలు నడిచినటువంటి కరెంటు వైర్లు ఎప్పుడు తెగిపోతాయో తెలీదు, ఎప్పుడు ఇబ్బందులు పడుతున్నాయో తెలీదు. సగం తీగలు ఏదైనా గడ్డి వేసుకున్న ట్రాక్టర్ పోయినా లేదా ట్రాక్టర్ ఎత్తుగా ఏదైనా పోయినా కూడా తగిలే పరిస్థితి ఉంటే మన మండలానికి మొత్తాన్ని కూడా ఈ రోజున అన్ని దిక్కుల పెద్ద పెద్ద స్తంభాలు వేసి ప్రతి మెయిన్ లైన్ కూడా 5 లైన్లు వేసి ఎక్కడ కూడా కరెంటు ఫ్లక్చువేషన్స్ లేకుండా ఈ రోజు మీ గ్రామాన్ని ఇటీవల నేను మొన్న వచ్చిపోయిన తర్వాత నుంచే స్టార్ట్ చేయటం కూడా జరిగింది. ఈ గ్రామాలన్నిటి కూడా కరెంటు ఇబ్బందులు లేకుండా కూడా ఈ రోజు చేయటం జరుగుతుంది. అదే విధంగా ఈ రోజు అగ్రికల్చర్ కనెక్షన్లుగా ఈ ప్రాంతంలో లో వోల్టేజ్ ప్రాబ్లంలు ఉంటే ఈ లో వోల్టేజ్ ప్రాబ్లం సవరించాలంటే ఇంకొక సబ్స్టేషన్ అవసరం ఉందని చెప్పి అధికారులు నా దృష్టికి తీసుకెళ్ళినప్పుడు గొట్టిపాటి రవికుమార్ గారు ఎలక్ట్రిసిటీ మినిస్టర్ గారిని కలిసి మన కావలి మండలంలో 2, కొండబిట్రగుంటలో 1, 3 సబ్స్టేషన్లు అడగడం జరిగింది. ఒకటి సిరిపురంలోను, 2 నడింపల్లిలోను, 3 కొండబిట్రగుంటలు అడిగితే మూడిట్లో మొట్టమొదట ఒకటి మొన్న నేను ఇక్కడికి వచ్చిపోయిన మరుసనాడే లోకేష్ గారి పాదయాత్ర ఎంత గొప్పదంటే ఆయన అడుగడిగిన వేళ రాముడు అడుగడితే ఎలా పవిత్రమైందో నిన్నటి రోజున లోకేష్ గారి స్ఫూర్తి యాత్ర మనకు జరిగితే మరుసనాడే మనకి ఎలక్ట్రిసిటీ మినిస్టర్ సిరిపురానికి ఈ రోజున సబ్స్టేషన్ శాంక్షన్ చేయించారు. ఈరోజు సబ్స్టేషన్ కూడా అతి తొందరలో పూర్తి కాబోతుంది. మీ ప్రాంతంలో ఎక్కడా కూడా లో వోల్టేజ్ ప్రాబ్లం లేకుండా ఇక్కడ ఉన్నటువంటి ఈ 4 పంచాయతీల్లో రైతాంగం 9 గంటలు కరెంటు వాడుకుని పంటలు పండించుకునే విధంగా కరెంటు ఫ్లెక్స్ ఇళ్లలో కరెంటు కావాలో ఇబ్బందుల వల్ల టీవీలు కాలిపోయినాయి, మిక్సీలు కాలిపోయినాయని లేకుండా ఇక్కడ ఎక్కడ కూడా ఈ 4 పంచాయతీల కరెంటు ఇబ్బంది లేకుండా చేసే కార్యక్రమాన్ని కూడా స్వీకారం చుట్టాం. అదేవిధంగా మీ ప్రాంతానికి సంబంధించిన సిమెంట్ రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ అన్నీ కూడా రాబోయేటువంటి 3 సంవత్సరాల్లో కూడా పూర్తి చేసి తప్పకుండా మీ అందరితో పాటు నేను కూడా నడుస్తానని మీ అందరికి కూడా తెలియజేస్తూ ముగిస్తున్నా. Thank you very much.